చేసినటువంటి నా కుల బాంధవ్యులకి, ముఖ్యంగా మరి తీసుకున్న ఆరాధన గారికి, మూర్తి గారికి, నాగేంద్రన్న గారికి, మరి వీళ్ళ పేర్లంతా అదిగా భావించద్దండి. నాకు తెలిసినటువంటి మిగతా వాళ్ళందరూ కూడా నా సోదరులే, మా అన్నలే, పెద్దలు, మిత్రులు. మరి అందరూ కూడా ఈరోజు పిలుస్తానే మూర్తి గారు, నాగేంద్ర గారు 3-4 రోజుల నుండి మాట్లాడుతున్నా జనాలు వస్తారా రారా అనేటువంటిది. మరి ఏదైతే మనం అనుకున్నామో టార్గెట్ని ఖచ్చితంగా చేరువైనామని భావిస్తున్నాను. ఇప్పుడు ఈ సమస్య దేనికోసం వచ్చింది?
ప్రతి ఒక్క చోట అన్నాన్ని పెడుతూనే ఉన్నారు. మాకైతే అప్పుడే ఒక 18 ఏళ్ళ నుంచి ఉన్నారు ముస్లిమ్స్.
దేనికోసం సమస్య?
మన కోసం మనమే సమస్య సృష్టించుకోవాలి.
షాపు వృత్తి ఎవరిది?
మందే.
తరతరాల నుండి ఎవరిది?
మనదే.
భవిష్యత్తు ఎవరిది?
మనదే.
మరి తరతరాల నుండి, వందల వేల సంవత్సరాల నుండి నాగరికత ప్రపంచం ఏర్పడిన నాటి నుండి కుల వృత్తి మారకురా మరవకురా గోవాల్చన్న అనేటువంటి నానుడితో ఇదే వృత్తిని నమ్ముకొని, ఇదే వృత్తి కాక దైవసేవ వాయిద్యం వాయిస్తూ మంత్రసాని వ్యవస్థ నాటు వైద్యులుగా ఆర్ఎంపీలుగా గుర్తింపు పొందుతూ మరి క్షౌర వృత్తిలో కొనసాగుతూ మరి ఇటువంటి మహత్తరమైనటువంటి వృత్తులు నాలుగు మనకు కనపడుతున్నాయి. సిబిఐ, సిఐడి వ్యవస్థ కూడా మనదే, తెలుసు కదా మీరు. ముందు వేగులు అంటున్నారు. రాజరిక వ్యవస్థలో మనకి వేగులు అంటే రాజు దగ్గర రాజులు కొంతమందిని వేగులు పెట్టి ఆ పరిపాలన ఏ విధంగా ఉందో ఎవరి ద్వారా తెలిసేదంటే మన ద్వారానే తెలుస్తుంది. ఎవరంటే మన షాపు ఇండ్ల కాడికి వెళ్తుంటే వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, ఈడేం జరుగుతుంది కనుక్కునేవారు.
ఇంట్లో కాడే పోతాను,
మరి ఈ వృత్తులన్నీ ఉన్నాయా ఇప్పుడు? 5 వృత్తులు
లేవు, ఇది ఒకటే నిలిచింది.
ఉండేటివి 2 వృత్తులు, వాయిద్యము, వాయిద్యం కూడా డీజే లాంటి ఆధునిక టెక్నాలజీతో అవి కూడా వెళ్ళిపోయాయి. కొద్ది కొద్దిగా అక్కడక్కడ కనపడుతున్నాయి దేవస్థానాల్లో. ఉండేది క్షౌర వృత్తి. ఈ వృత్తి కోల్పోతే భవిష్యత్తులో మనం ఎలా బతకగలము?
దీనికంతా మూర్తి ఫోన్ చేసి అడుగుతుంటాడు ఆయన. రాష్ట్రం అంతా మన వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 26 జిల్లాల్లో 26 మంది అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. మన కాదంటే మనకి ఎక్కువ చైతన్యం ఎక్కువ కదా, చాలా మంది మన దగ్గరికి వస్తుంటారు, చైతన్యం ఎక్కువ. ఆ 26 మంది అధ్యక్షులు ఒకటవుతున్నారా? కనుక మన ఇంట్లో మనమే చెక్క పెట్టుకోవాలి. అంటే మన ఊరిని మనమే బాగు చేసుకోవాలి. మన షాపుని మనమే ఎలా క్లీన్ చేసుకుంటున్నామో, ఎలాగ కస్టమర్కి మనము సేవ ఇస్తున్నామో, సర్వీస్ చేస్తున్నామో, ఆ విధంగా హిందూపూర్ పట్టణాన్ని కూడా, హిందూపూర్ పట్టణంలో ఉన్నటువంటి మన కులవృత్తిని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఉన్నది. మరి కదిరిలో ఇదే విధంగా చీప్ అండ్ బెస్ట్ మీకన్నా 2-3 షాపులు ఉన్నాయి అంటున్నారు, చెప్తున్నారు. గతంలో మూర్తి గారు అన్న, డిస్కో నాగరాజ్ అన్న గారు కూడా అడిగారు, గతంలో ఉన్నాయని చెప్పారు. గతంలో పొరపాటు చేశాం. పోనీ ముస్లిమ్స్ మన వృత్తిలోకి వస్తున్నారు అంటున్నాం. ముస్లిమ్స్లో కూడా మనకు తెలియనటువంటి అంశం ఏంటంటే హజాం ముస్లిం అనేటువంటి తెగ ఉన్నది. ఇది గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే హిందూపూర్ పట్టణం నుండి నాందిగా ప్రతి ఒక్క షాపు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇంకా భవిష్యత్తులో జరగబోయేటువంటి పరిణామాలకి చీప్ అండ్ బెస్ట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. నేను అదే చెప్పా మీకు, గౌరవ శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి యొక్క అండదండ ఉంది, చైర్పర్సన్ గారి యొక్క అండదండ ఉంది అనేటువంటి ఆలోచన విధానం చేయాలంటే నాకు అర్థమైంది. పార్టీలు మనకొద్దు, కానీ పని జరగాలి. పని జరగాలంటే ప్రతి ఒక్కరు కూడా ఏ పార్టీలో ఎవరైనా ఉండండి, ఎక్కడన్నా ఉండండి, కానీ ఏదన్నా సమస్య వచ్చినప్పుడు సంఘటితమనేటువంటి అవసరం ఉన్నది. ఇది గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ పట్టణంలో బాలకృష్ణ గారు చేయూతను అందిస్తున్నారు మీకు. కదిరిలో కూడా ఇదే సంఘటన జరిగితే గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి దృష్టికి తీసుకువెళ్ళాము. తీసుకువెళ్తే ఆ రోజు పెద్ద ఉద్యమం చేశాము. మరి ఆధునిక టెక్నాలజీని మీరు అందిపుచ్చుకోలేకపోతున్నారు. అంది వచ్చినటువంటి అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలనేటువంటి సంకల్పంతో బెంగళూరుకి షేవింగ్కి వెళ్తున్నారు. ఆ టెక్నాలజీ కదిరిలో లేదు అని చెప్పారు. మరి చీప్ అండ్ బెస్ట్ షాప్ పెట్టారు మన వాళ్ళు. పాపము పక్కన రమణ అనే అబ్బాయి ఏసీ సెలూను, ఆ అబ్బాయి పాపము అంతా వాళ్ళ తమ్ముడు కూడా బెంగళూరుకి వెళ్ళిపోయి ఆ అబ్బాయి కూడా షాప్ ఆకేసుకునే పరిస్థితులు. మరి అదే టెక్నాలజీతో అందిపుచ్చుకొని ముందర చీప్ అండ్ బెస్ట్ ముందరగా ఇంకో షాపు మన పిల్లల్లో పెడుతున్నారు, దాని తాతకాయ పెడుతున్నారు మన పిల్లలు.
ఆధునిక యుగంలో ఆ టెక్నాలజీని అందిపుచ్చుకోలేకపోతున్నాం. మీకు బెంగళూరు దగ్గర కాబట్టి ఆ టెక్నాలజీ మీకు బాగా తెలుసు. మరి ఈ సమస్యని ఈ హిందూపూర్ పట్టణంలో నేను గతం నుండి ఆ షాప్ ఏర్పడిన నాటి నుండి గమనిస్తున్నా. ఆ షాప్ ఇచ్చినటువంటి ఓనర్ ఒక బిగ్ షాట్. ఆ షాప్ తీసుకున్నవాడు తిరుపతి అంట. ఆ షాప్ నడిపేటువంటి, ఆ షాప్లోకి వచ్చేటువంటి వ్యక్తులు ఈ ఊరు వాళ్ళు కాదు, బయట నుండి తీసుకొచ్చి పెట్టే పరిస్థితులు. మరి వాడిని చూసి ఇంకోటి వస్తాడు, వాడిని చూసి ఇంకోటి వస్తాడు, ఇంకోటి వస్తాడు, వాడు వాడిన దాదాపు 38 వార్డులలో 38 షాపులు వస్తే మన పరిస్థితులు ఏమవుతాయి? వీడు అడ్డుకోలేకపోతే, సంఘటితం కాకపోతే మనం చాలా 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 దౌర్భాగ్య పరిస్థితులకు వెళ్ళేటువంటి పరిస్థితులు. బేల్దారి పని చేయగలమా? కూలికి పోగలమా? మళ్ళీ లాస్ట్ భిక్షం ఎత్తుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తప్పుగా అనుకోవద్దు, అడ్డుకోకపోతే. ఇకనైనా సంఘటితం అవుదాం. దాదాపు 200 షాపులు పైచిలుకు ఉన్నాయన్నారు హిందూపూర్ పట్టణంలో. ఈడ ఒక 100 మంది కనబడుతున్నారు. చాలా అప్సెట్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ టైం అంటే ఈ షాప్ సమస్యకి ఇంతమంది స్పందన వచ్చిందేమో. ఈ రోజు వీళ్ళకి కాదు సమస్య, ఈ రోజు బిఎన్ మూర్తికి కాదు సమస్య, ఈ రోజు డిస్కో నాగరాజు గారి కాదు సమస్య, ఇంకోటి కాదు సమస్య. సమస్య ఆటి నుండే మొదలయ్యి నా వరకు వచ్చినప్పుడు నాకు తెలుస్తుంది ఆ సమస్య బాధ, ఆ విలువ. కనుక ప్రతి ఒక్కరు సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మూర్తి గారు చెప్తున్నారు 19వ తేదీ. దయచేసి కులవృత్తి అనేటువంటిది మన తల్లి లాంటిది, మన అమ్మ లాంటిది. మన అమ్మని వేరే వాడు వచ్చి పట్టుకుంటే మన గమ్మున ఉంటామా? ఉంటామా? మెట్టి తీసుకొని కొడతాం. ఆ విధంగానే మన తల్లిని కాపాడుకోవాలంటే ఈ మధ్యకాలంలో గౌరవ హైకోర్టు, తెలంగాణ హైకోర్టు ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఎవరన్నా ఏ పనైనా చేసుకోవచ్చు, చొరవ వచ్చి చేయొచ్చు, చేయొచ్చు. మా మాదిగా, మా కులస్తుల మాదిగా వేల వందల సంవత్సరాల నుండి పెళ్లిళ్ళలో కన్యాదానం చేసేది మనమే, కాలు గోర్లు తీసేది మనమే, వాయిద్యం వాయించేది మనమే. సస్తే ఆ వ్యక్తి శవానికి అంతా సిద్ధం చేసి ఊరేగింపుగా తీసుకువెళ్ళేటువంటి వాయిద్యం మనదే. ఇవన్నీ వాళ్ళు చేస్తారా? చేయరు కదా. దీనికి కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావర్గం ఓ వర్గం పనిచేస్తుంది. హైకోర్టు ఏదైతే చెప్పిందో హైదరాబాద్లో, ఆ హైకోర్టుకి మరీ ఫిట్ చేసేకి మన వాళ్ళంతా సంసిద్ధమయ్యారు. అది కూడా ఒక పక్క జరుగుతాను. ఈ సమస్య హిందూపూర్ పట్టణం కాదు, ఈ సమస్య కదిరి కాదు, ఈ సమస్య ధర్మవరం కాదు, ఈ సమస్య అనంతపురం కాదు, ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఈ సమస్యను ఎదుర్కోవాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూపూర్లో ఏ విధంగా అందరూ అన్యోన్యంగా ఐక్యతగా వచ్చారో ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కులాలకు అతీతంగా, మన కులం సంఘాలకు అతీతంగా, మన వ్యక్తులకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏకమవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ హిందూపూర్ పట్టణం నుండి, త్యాగరాజ్ నగర్ నుండి, ఈ యొక్క శ్రీ సీతారామ దేవస్థానం నుండి అందరికి కూడా పిలుపునిస్తున్నా. ఎందుకంటే మన కుల వృత్తిని వాళ్ళకి ఒకరికి అడిగితే మీరు పోయి దాడి చేయండి అంటారు, ఇంకొకరిని అడిగితే మీరు ఉండండి, ఎమ్మెల్యే గారి పరిధిలో ఉంది అంటారు. అయ్యా, రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మా యొక్క కులం నుండి, మా యొక్క సంఘం నుండి, మా యొక్క రక్తం నుండి మీరు ఈరోజు పదవులు అనుభవిస్తున్నారు. వైద్యం శాంతారాం గారు కావచ్చు, మాజీ యానాదయ్య గారు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి సదాశివం గారు కావచ్చు, అందరికీ ఒకటి చెప్తున్నా, రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావర్గానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకి హిందూపూర్ పట్టణం సమస్య కాదు, నియోజకవర్గం కాదు. నీకు ఈరోజు అంత క్యాడర్ ఇచ్చిందంటే అది కులాన్ని చూసే, మిమ్మల్ని చూసి కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి హిందూపూర్ పట్టణంలో సమస్య వచ్చినప్పుడు మీరు స్పందించరా? మన పెద్దలు ఫోన్ చేస్తే, సంఘ పెద్దలు ఫోన్ చేస్తే ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తారా? మీరెక్కడ మనుషులండి? రండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకోండి, లోకేష్ బాబు గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకోండి. కేవలం హిందూపూర్ పట్టణంలో ఉన్నటువంటి సంఘం ఒకటే సంఘటితమైతే ఏం లాభం? రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులంతా సంఘటితం కావాలా వద్దా? కాకుండా మీరు మీ పనుల్లో ఉండి, మీ యొక్క ప్రచారాల్లో ఉండి మాకు ఈరోజు మభ్య పెట్టాలని చూస్తారా? ఈడ ఏమన్నా దాడి జరిగితే కేసులు ఎవరైనా పెడితే ఎవరు దీనికి కారణం? ఎవరు అవుతారు బాధ్యులు? మీరు అవుతారా? రెచ్చగొట్టి పంపిస్తే ఏమన్నా అవుతుందా? ఏదైనా కూడా శాంతియుత మార్గంలోనే మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా హిందూపూర్ పట్టణంలో మాదిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంఘటితమయ్యి గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి ప్రత్యేకమైనటువంటి రక్షణ హక్కుల చట్టం తేవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ చట్టం వచ్చినప్పుడే మనం ఏమన్నా చేసుకోగలము. జీవోలు గీవోలు మాకొద్దు, రక్షణ హక్కుల చట్టం కావాలి. నాయి బ్రాహ్మణ రక్ష హక్కుల చట్టం తెచ్చినప్పుడే మా ఆత్మాభిమానము, మా తల్లిని మేము కాపాడుకోగలము, ఆ చట్టంలో కాపాడగలము రాజ్యాంగ పరంగా.
అని ఈ యొక్క సీతారామ దేవస్థానం నుండి పిలుపునిస్తున్నా. ఈరోజు ఈ యొక్క సమావేశము అసలు ఇక్కడ చూస్తుంటే నాకే ఎంతో ఆనందం అవుతుంది. ఎలాంటే ఆ యొక్క తల్లి మీద ఎంత మనకి అభిమానం ఉందో. ఈరోజు వాడెవడో వచ్చాడు, పెట్టి వెళ్ళిపోతాడు, ఇంకోడు వస్తాడు, పెట్టి వెళ్ళిపోతాడు, ఇంకోడు వస్తాడు, పెట్టి వెళ్ళిపోతాడు. ఎవడ్రా మీరంతా ఒకటి వచ్చి పెట్టేకి? రాజ్యాంగంలో హక్కు ఉంది, కాదనట్లేదు. ఆ రాజ్యాంగాన్ని కూడా సవరణ చేసేటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఇది గ్రహించాల్సినటువంటి, ఇది తెలుసుకోవాల్సినటువంటి, తెలియజేయాల్సినటువంటి అవసరము మన రాష్ట్ర నాయకత్వం మీద ఉంది. కనుక ప్రతి ఒక్కరూ ఏదైతే విధి విధానాల్లో ఇప్పుడు మన హిందూపూర్ పట్టణంలో ఏదైతే ఇచ్చారో మంచి యొక్క మీ హిందూపూర్ పట్టణం నుండే ఇది నాంది. ఎలాంటే దీంట్లో ఏదైతే దీంట్లో మీ ఫోటో, ఫోన్ నెంబర్, మీ యొక్క షాప్లో ఎంతమంది పనిచేస్తున్నారు అనేటువంటిది దీంట్లో సమాచారం ఉండి మీ రిజిస్ట్రేషన్ నెంబర్తో ఇక్కడ రాగలిగితే, ఇక్కడ తీసుకోగలిగితే, ప్రతి ఒక్క షాప్లో పెట్టుకోగలిగితే, రేపు పొద్దున్నే ఎవరన్నా షాప్ పెట్టగలిగితే అప్పుడు మన చైర్పర్సన్ గారు కావచ్చు, కలెక్టర్ గారి దృష్టికి కావచ్చు, ఎమ్మెల్యే దృష్టికి కావచ్చు, మినిస్టర్ దృష్టికి కావచ్చు, ఎవరి దృష్టికైనా తీసుకువెళ్ళి మేమంతా ఐక్యతగా ఉన్నాము, మాదొకటే కుటుంబము, 38 వార్డుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మా అక్క, మా తమ్ముడు, మా అన్న, మా తాత అనేటువంటి చెప్పుకునే విధంగా మా ప్రతి ఒక్క షాపు యూనిటీగా ఉందని చెప్పడానికే ఈ యొక్క ఇది లెటర్ ప్యాడ్ టైప్ రెడీ చేశారు. రిజిస్ట్రేషన్ ప్రతి ఒక్కరు చేసుకోండి, షాప్లో పెట్టుకోండి. కానీ సమస్య వచ్చినప్పుడు సంఘటితం కావాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరిలో ఉందని తెలియజేసుకుంటూ మరొక్కసారి హిందూపూర్ సగిత మహర్షి నాయి బ్రాహ్మణ సేవా సంక్షేమ సంఘం వారికి, పెద్దలకి, అందులో అన్న డిస్కో నాగరాజ్ అన్న చాలా కూడా ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి వ్యక్తి, ఆయనకు అన్నీ కూడా తెలుసు. మీలో పెద్దలు చాలా సంఘాల్లో పనిచేసి ఉంటారు. నేను ఏదైనా తప్పుగా బాగా మాట్లాడుంటే అన్నగా భావించి క్షమించండి. మరొక్కసారి చెప్తున్నాను, ఇదే విధంగా యూనిటీగా భవిష్యత్ కార్యాచరణ అనేటువంటిది బాలకృష్ణ గారి దృష్టికి తీసుకువెళ్ళండి, బాలాజీ గారితో మాట్లాడండి. అలాగే మన మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా మీకు అండదండ అందిస్తున్నారు. కమిషనర్ గారు కూడా చెప్పారు, కదిరిలో మేము ఆపలేకపోయాము, ఇక్కడ మీరు ఆపగలిగినారంటే ఆ ఒక్క విజయము ఇంకా విజయం కాదు, ఆ యొక్క ప్రస్తుతానికి విజయము మీ సంఘానికే దక్కుతారు. ఎలాంటే వాళ్ళు ఇట్లాంటి పొలిటికల్ గిలిటికల్ లెక్క కూడా చేసేటువంటి వ్యక్తులు కాదు. కానీ మీ అదృష్టం ఏమంటే సీఎం, షాడో సీఎం హోదాలో బాలకృష్ణ గారు ఉన్నారు, అంతే ఇంత భయం ఉంది కాబట్టి ఆపగలిగారు. ఇంకా కూడా మూర్తి గారు చెప్పారు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంటి నుండి ఇద్దరిద్దరు వెళ్ళండి, అక్కని తీసుకువెళ్ళండి, తమ్ముడిని తీసుకువెళ్ళండి, అన్నం తీసుకువెళ్ళండి, నాన్నని తీసుకువెళ్ళండి, తాత ఉంటే తాతను కూడా తీసుకువెళ్ళండి. మొత్తం మన 200 మంది, 400 మంది బాలకృష్ణ గారికి మనం కనపడితే మన సమస్య ఏందో ఆయనకి కనపడుతుంది, వినపడుతుంది, సమాధానం వస్తుంది, ఖచ్చితంగా భుజానికి చేకూరుస్తారు. మీరందరూ కూడా ఈరోజు రెండు షాపులు ఉన్నాయని చెప్తున్నారు. ఆ రెండు షాపులు ఇంకా అవసరం లేదు, వదిలేయండి. ఎప్పుడో జరిగినటువంటి గతం గతం. వర్తమానం ఆలోచిద్దాం, భవిష్యత్తు ఆలోచిద్దాం, మన కుల వృత్తిని మనం కాపాడుకుందాం. భావి తరాలకి వజ్రాయుధం లాంటి మన కుల వృత్తిని మన భవిష్యత్తు బిడ్డలకు అందిద్దాం. ఎలాంటే ఎంత చదివినా ఉద్యోగాలు లేవు, ప్రైవేటీకరణ, ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ. ఆడ కూడా ఇప్పుడు మన MCA, BTech, software sector అంతా కూడా పడిపోయింది. 25,000కి, 20,000కి పని చేస్తున్నారు బెంగళూరులో మన పిల్లలు. అదే మన కుల వృత్తిలో ఉంటే రోజుకు 1000 రూపాయలు ఇంటికి తీసుకోవాలి, 30,000 సంపాదించుకోగలరు.
30,000 తక్కువ అంటే 1000.
కనుక మన కుల వృత్తిని కాపాడుకుందాం, మన తల్లిని కాపాడుకుందామని మనం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మనం ఈరోజు ఒక విషయాన్ని చాలా దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోతుంది. అక్కడ వాడు షాప్ పెట్టాడు, ఇక్కడ వీడు షాప్ పెట్టాడు అని చెప్పడమే కానీ మనలో చైతన్యం లేకున్నట్లు అయిపోతాం. మనలో చైతన్యం రావాలంటే ఒకరికొకరు రావాలి. ఇంకొకరు కొందరు ఏం చెప్తారంటే, అన్న నాకు మీటింగ్ చెప్పలేదు, నాకు మీటింగ్ లేదు, నాకు మీటింగ్ చెప్పలేదు. ఇది మనందరి సమస్య. ఒకరికొకరు అటాచ్మెంట్ చేసుకుని వస్తేనే మనము దేనికైనా సాధించగలం. మనము అట్లే ఉంటే అట్లే ఉంటాము. మొన్న జరిగిన చిన్న సంఘటన ఉంది. ఆయన మదనపల్లి ఆయన వచ్చి, చిత్తూరు ఆయన వచ్చి ఒక ఆయన షాప్ పెడుతుంటే నేను మా మిత్రులు కొంతమంది పోయి దాన్ని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకోవడము ప్లస్ మా మిత్రుడు రమేష్ చైర్మన్ గారి దగ్గర పోయి సమస్య వినిపించినాము. అలాగే ఎమ్మెల్యే బాలకృష్ణ ఇంటి దగ్గర కూడా పోయి బాలకృష్ణ వినిపించినాము. దాని మీద వాళ్ళు కూడా మాకు మీరు ఫస్ట్ పోరాటం చేయండి అని చెప్పినారు. మేమేం పోరాటం చేస్తాము మా వరకు, మీరు మాకు సాయం చేస్తే బాగుంటుందని నా విన్నపం. మీరు దీని మీద ఇలాగే ఉంటే ఇప్పుడుండే పరిస్థితులు మీరు ఇట్లే నాకేం లే, నాగేంద్ర వాడు ఒకటి చేస్తాడు, నాగేం లే, ఊరికే ఒకటి చేస్తాడు అని ఇట్లే ఉంటే మన షాపులన్నీ మనం మూసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది రాబోయే రోజుల్లో. దీన్ని మీరు గ్రహించండి.
99%.
మనం పోరాటం చేస్తే పోయేది ఏమీ లేదు. పోరాటం చేస్తేనే దేనికన్నా కానీ మనం ముందుకు పోగలము. మనకి రాజకీయ నాయకులు చెప్తా ఉంటారు, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. దాన్ని ఓకే, మన పోరాటం మనము చేస్తేనే ముందుకు పోగలము. ఇప్పుడు మా మూర్తి అంగడి కూడా ఇంకో షాప్ పెట్టాడంటే మూర్తి కూడా ఫైట్ చేసుకోండి అంటే అయ్యలేదు. అది దానికి రావాలి అందరూ, కుల పెద్దలు అందరూ రావాలా. వచ్చి ఏమన్నా నీ సమస్య, మీరు షాప్ పెడుతున్నారంటే అందరూ మనం దీన్ని ఏ రకంగా దీన్ని ప్రజలకు తీసుకుపోయి, ఏ రకంగా రాజకీయ నాయకులకు తీసుకుపోయి దీన్ని ఒక ఉద్యమాతం చేస్తేనే మనం మనకేమో వీడు పెట్టినాడు అయిపోయా, రేపు శ్రీకంఠపురంలో ఇంకోటి పెడతారు, రేపు చౌడేశ్వరి కాలనీలో ఇంకోటి పెడతారు, ఏమైపోతాం మనము? దీని మీదంతా మనం గట్టిగా పోరాటం చేస్తే తప్ప దీన్ని సాధించలేము. మీకు ఏమైనా ఇంకా ఉంటే కదా చెప్పండి అన్న, ఇట్లా కాదు, ఇట్లా కాదు, ఇట్లా కాదు, మాకు అన్నీ తెలిసిండు, కొన్ని తెలిసింటా మా బేస్లో మేము పోతాము, మీకు తెలిసినది మీరు చెప్తే మాకు చాలా బాగుంటుందని మీ అందరికీ నమస్కారం.